తల్లాడ స్థానిక దొడ్డ కృష్ణయ్య భవనంలో బీజేపీయేతర అఖిలపక్ష రాజకీయ పార్టీలు ప్రజా సంఘాల ముఖ్య నాయకుల సమావేశం సిపిఎం మండల కార్యదర్శి అయినాల రామలింగేశ్వర రావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో సిపిఎం డివిజన్ కార్యదర్శి సేలం సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను, కార్పొరేట్ అనుకూల విధానాలను నిరసిస్తూ ఈ నెల ఇరవైన అఖిలపక్ష రైతు సంఘాల, కార్మిక సంఘాలు, మహిళా సంఘాలు, ఉద్యోగ సంఘాలు సమ్మెకు పిలుపునిచ్చాయని, ఈ సమ్మెకు బీజేపీ ఏతర రాజకీయ పార్టీలన్నీ మద్దతు ఇచ్చాయని, దేశంలో ఉన్నటువంటి తొంభై శాతం మంది ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పక్కన పెట్టి సామ్రాజ్యవాద కార్పొరేట్ విధానాలకు అనుకూలంగా దేశ ప్రజల ప్రయోజనాలను పక్కన పెట్టి కులమతాల మధ్య చిచ్చు పెట్టే పరిపాలన సాగిస్తున్న నరేంద్ర మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఐక్యంగా తమ హక్కులను కాపాడుకోవటం కోసం సమ్మెలో పాల్గొని గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. తద్వారా నరేంద్ర మోదీకి, బీజేపీ ప్రభుత్వానికి దేశ సార్వభౌమాధికారాన్ని అమెరికాకు తాకట్టు పెట్టిన మోదీ ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు చెలమాల విఠలరావు, టియుసిఐ జిల్లా నాయకులు డి శ్రీనివాసరావు, షేక్ లాల్మియా, రైతు సంఘం మండల అధ్యక్షులు కళ్యాణపు కిష్టయ్యలు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు పులి కిష్టయ్య, సిఐటియు నాయకులు షేక్ మస్తాన్, చల్లా నాగేశ్వరరావు, సత్తెనపల్లి నరేష్, ఆశా వర్కర్లు యూనియన్ నాయకులు తాళ్ల రాణి బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ నాయకులు చిర్రా లింగయ్య, గుడిపల్లి కృష్ణయ్య, తల్లాడ మండల గ్రామ పంచాయతీ పంప్ ఆపరేటర్ యూనియన్ నాయకులు నరేష్, ముచ్చింతల ఎల్లారావు, చాపల రాఘవరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇరవై మూడవ తేదీ దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెలో పాల్గొంటున్న పరిస్థితి ఉంది. మన శక్తివంతమైన మనమంతా కూడా గళవిప్పి మాట్లాడాల్సిన అవసరం ఉంది, నిరసన తెలియజేయాల్సిన అవసరం కోరుతూ భారతదేశంలో కోరుతూ.
వదిలి వ్యవసాయం వదిలిపెడదామనుకునే పరిస్థితి రైతులు వచ్చారు. మరి జనరల్గా రైతులు రెండు ఉంటే దీంట్లో అర్థమైంది మనకు. ఏ పంట వేయాలో తెలియదు, వేసిన పంటలు ఎట్లా పండియాలో తెలియదు, మన కనీసం పండించిన పంటలను అమ్ముకోవడానికి కూడా పోరాటం చేయాల్సిన పరిస్థితి మొన్న వచ్చింది. హైవే దిగ్బంధనం చేస్తే కొనే పరిస్థితి లేని పరిస్థితికి ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చింది. అందుకోసం అట్లాంటి పోరాటాలు మొన్న కొద్ది పోరాటం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా ఎక్కడికక్కడికి అన్ని సంఘాలు, రైతులు కావచ్చు, కూలీలు కావచ్చు, పని దొరక కూలీలు, వ్యవసాయం చేయడానికి పరిస్థితి రైతులు, అట్నే కార్మికులు. ఇవాళ మన పిల్లలు ఎవరైనా సాఫ్ట్వేర్లో పనిచేస్తే సాఫ్ట్వేర్లో పద్నాలుగు పదిహేను గంటలు రోజు పనిచేస్తే అనే పరిస్థితి వస్తుంది.
కనపడిన పద్ధతుల్లో మన మీద రుద్దుతున్నారు. కాబట్టి వీటినన్నింటినీ పరిష్కరించుకోవాలనుకుంటే ఇట్లాంటి సార్వత్రిక సమ్మెకి అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలు, ఇక్కడున్న అన్ని వర్గాల నాయకులందరూ కూడా వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయడం ద్వారా అది వాళ్ళ ఇట్లాంటి అన్ని గ్రామాల్లో అన్ని పట్టణాల్లో ఇది ఇట్లాంటి ప్రదర్శన చేయడం ద్వారా మోడీ గారికి ఆడ వినపడితేనే తప్ప ఇక్కడ మన పరిష్కారాలు చేసే పరిస్థితులు. అట్లాంటి ఉవ్వెత్తున ప్రజాబలంతో ఈ దేశం ఈ దేశంలో ఉన్నటువంటి తొంభై శాతం ప్రజలు ధర్నాలకి రాస్తారోకాలకి దిగితేనే మన హక్కులు మనం నిలబెట్టుకోగలుగుతాం. లేదంటే ఇప్పుడే చెప్పారు, నలభై నాలుగు చట్టాలు నాలుగు కోట్లుగా విభజించి ఇరవై పద్దెనిమిది చట్టాలను ఎగరగొట్టారని చెప్పి చెప్పారు. మన హక్కులు మొత్తం పోతున్నాయి. ఏ ఆయన ఇచ్చినవి కావు, ఏం ఇచ్చినవి కావు, పోరాటాల ద్వారా వచ్చిన చట్టాలే. అట్లనే ఇప్పుడు వ్యవసాయ మనకి ఎప్పుడో ఈ ఒక్కొక్క పంట కింద ఉండాలని చెప్పి ఆ ఖర్చు బోను స్వామినాథన్ కమిషన్ అమలు చేస్తాం. పండించిన పంట ఎప్పుడైతే ఒక రూపాయి ఖర్చు వచ్చిందో దానికి అదనంగా ఇంకొక యాభై పైసలు ఇచ్చి ఇస్తామని చెప్పి కమిషన్ అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి మన ఓట్లు మొత్తం తీసుకున్నారు. కానీ ఒక్కడు కూడా అమలు చేయలేదు. కానీ ఒక సబ్బు బిళ్ళో లేకపోతే ఏదైనా ట్రాక్టరో లేకపోతే ఏదైనా కండవో కుర్చీలో ఏది పెట్టినా ఇంత రేట్ అని చెప్తే ఆ రేటును మన మీద రుద్ది గవర్నమెంట్ మీద వసూలు చేసే పరిస్థితి. అంటే కార్పొరేట్లకు అనుకూలంగా ఉన్నాయి తప్ప ఇక్కడ వడ్ల బస్తా పండించిన వాడికి, లేకపోతే పనిచేసే కార్మికుడికి, లేకపోతే వ్యవసాయం చేసే కూలీలకి పొద్దున్నుంచే కార్మికులు పోతున్నారు, పని చేస్తున్నారు. మూడు వందల రూపాయలు ఇవ్వడానికి కూడా వంద రెండు వందల రూపాయల వరకే
గంటల తర్వాత పనిచేయడానికి లేదు చట్టం. కానీ ఇలా మార్పులు చేయటం వల్ల ఇలా పెద్ద పెద్ద మాల్స్ వచ్చిపోయింది. మాల్స్ వచ్చిన తర్వాత మాల్స్లో పనిచేసేటువంటి మహిళా కార్మికులు ఎంత పని ఎప్పుడుగా పనిచేస్తున్నారు? రేత్రి పన్నెండు ఒంటి గంట తెల్లార్లు కూడా పనిచేస్తున్నారు. ఫ్యాక్టరీలో పనిచేస్తున్నారు. దారాలు ఉలికే ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు ఇలా షిఫ్ట్ వేసి మహిళల్ని కూడా పనిచేస్తున్నారు. నైట్ పూట పని చేపించకూడదని చట్టం ఉంటే పని చేపించవచ్చు అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ అలా మన చట్టాలు మొత్తం కూడా కుదించే పద్ధతులు చేస్తుంటే ఆ చట్టాలు ఏదో మంచి కొరకనే చెప్పాను. ఈ చట్టాలు కనుక అమలు జరిగితే మొత్తం పెట్టుబడిదారులకి, భూస్వాములకి, ఫ్యాక్టరీ యాజమాన్యానికి ఉపయోగపడేటువంటి చట్టాలు తయారయ్యి వస్తున్నాయి.
అయిపోయారా? బయట
ఆ చట్టాలు అమలు జరిగితే మన కార్మిక శక్తి మొత్తం కూడా నశించిపోద్ది. ఈ చట్టాలను జరపడానికి వీల్లేదు, అమలు చేయ తొమ్మిది కార్మిక చట్ట సంఘాలు మొత్తం కూర్చొని ఏది ఏమైనా సరే నరేంద్ర మోడీ అమలు అమలు చేస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల్ని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఈ చట్టాలను వెనక్కి తీసుకోకపోతే పిలుపునివ్వాలని చెప్పి రేపు మే నెల ఇరవయో తారీఖు నాడు సమ్మెకు పిలుపునిచ్చారు. ఈ ఈ సమ్మె జరిగితే మన వాళ్ళు అనొచ్చు, ఒక్కరోజు సమ్మె జరిగితే ఒక్కరోజు సమ్మెలోనే మనందరం ఒకరు పాల్గొంటే ఆగిపోతాయా చట్టాలని చెప్పి మన వాళ్ళు చాలా మంది మాట్లాడేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఎంగెంగు వాళ్ళు కూడా ఉంటారు. ఎర్రజెండా వాళ్ళకి ఏం పని లేదు, సిఐటి వాళ్ళకి ఏం పని లేదు, ఐఎఫ్టీ వాళ్ళకి ఏం పని లేదు, ఏఐటీసీ వాళ్ళకి ఏం పని లేదు, వాళ్ళు రోడ్లు ఎక్కుతమే పని అని చెప్పేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఈ సమ్మె జాగ్రత్త కాదు. ఇంతకుముందు కూడా ఇరవై మూడు సమ్మెలు జరిగినాయి. అసలు ఈ చట్టాలు తీసుకురావడం కోసం ఇంతకుముందు ఉన్నటువంటి అంటే ఒక ఐదు సంవత్సరాల క్రితమే ఆ ప్రయత్నం చేశాడు నరేంద్ర మోడీ.
రంగాల నుంచి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇప్పుడు వరకు మన సార్ వాళ్ళు ఇరవయో తారీఖు జరగబోయే సమ్మెలో మనం పాల్గొవాలి. ఎలా ఉండాలంటే మనది ఎక్కడైతే ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారో వాళ్ళకి వినపడేటట్టు మనం అందరం కలిసి చేయి చేయగలిగితేనే ఏదైనా మనం సాధించగలుగుతాం, ఒకళ్ళు సాధించలేము. కనుక మీరు ఏ రంగాల నుంచి వచ్చేవాళ్ళు ఒక్కొక్కరు కనీసం ఒక ఇరవై మంది ముప్పై మందిని మనం తీసుకొని వస్తే, అన్ని రంగాల వాళ్ళు తీసుకొని వస్తే మనం చాలా మంది వెయ్యి మంది జనాభాలాగా తల్లాల్లో మనం కనపడతాము. ఏంటి ఇక్కడ ఏం వీళ్ళు ఎందుకు ఇరవయో తారీఖు సమ్మె చేస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి గుర్తింపు కలగాలి. మనం ఎంత కష్టపడుతున్నాం, ఇప్పుడు మేము ఉన్నాం, మేము ఎనీ టైం అర్ధరాత్రి కాడ ఒంటి గంట ఫోన్ చేసినా కూడా ఇల్లు వాకిలు వదిలిపెట్టి ఇంట్లో పిల్లలు వదిలిపెట్టి డెలివరీ కేసుకి వెళ్ళాలి. వాళ్ళు డెలివరీ చేయించి తల్లి బిడ్డ మంచిగా ఉన్నారా లేరా అని చూసుకొని మళ్ళీ ఇంటికి రావాలి. మళ్ళీ ఇంటికి వచ్చి మేము డ్యూటీకి వెళ్ళాలి. మా బాధలు అసలు ఎవరికి చెప్పుకున్నా అసలు తీరని. మా ఆశా వర్కర్ కరోనా టైంలో మేము ఎంత కష్టపడ్డామో ఆల్రెడీ మీ అందరూ తెలుసు. అది మన బాధలు పోవాలంటే మనం ఏంటో, మన సత్తా ఏందో మనం చూపించాలి. ఇరవయో తారీఖు మనం పోరాడి చూపించాలి. మనం అనుకున్న హక్కులన్నీ నెరవేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. నాకు నాకు ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలందరికీ, మన నాయకులందరికీ, మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి సమ్మె ఇరవై తారీఖు సమ్మెకి పిలుపునిచ్చినటువంటి అన్ని సంఘాలు, ట్రేడ్ యూనియన్స్, కేంద్ర ప్రభుత్వ మన కార్మికులకు సంబంధించిన చట్టాలను దుర్వినియోగం చేస్తున్నారనే దాని మీద మనకి అవగాహన లేకపోవచ్చు కార్మికులకు. కానీ ట్రేడ్ యూనియన్లు ఇవన్నీ వాటి కోసమే వాళ్ళు పోరాడేది. ఏంటి అక్కడ ఏం జరుగుతుంది ఏంటనే దాని మీద, ఏ చట్టం ఏది రద్దు చేస్తే కార్మికులకు అన్యాయం జరిగింది అనే విషయం మీద వాళ్ళు కూలంకషంగా దాన్ని అధ్యయనం చేసి మరి పోరాడమని పిలుపునిచ్చారు. కాబట్టి దీన్ని మనం మద్దతునిచ్చి ఒకరోజు మనం పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని మనం ప్రతి మీటింగ్లో ఇట్లా చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు. దాన్ని మనం అనుసరించుకొని ఒక్కరోజు అందరం కలిసి మన బలము ఏంటనే దాన్ని ఆ రోజు పాల్గొని సమ్మెలో పాల్గొని మరి ఇంతమంది కార్మికులు రోడ్డు ఎక్కారనే దాని మీద ఇందాక చెప్పారు, ఒక్కరోజు సమ్మెలో ఏమవుతుంది అని అంటే ఆ ఒక్కరోజు సమ్మె రేపు భవిష్యత్తు కార్యాచరణకి గుణపాఠంగా మారిద్దని అనుకొని ప్రతి ఒక్కరు ఇట్లా అన్ని సంఘాలు ప్రతి అందరూ కార్మికుల్ని ఆ రోజు వచ్చేట వచ్చేటట్టుగా కృషి చేయాలని ఈ సభ మనం.
ఇంకా ఏం చేస్తారో చూడాల్సింది. దాని తరఫున రైతులందరూ కూడా సంఘటితంగా పోరాటం చేసి ఆ యొక్క పాస్బుక్లు వచ్చేంత వరకు కూడా నేను కూడా అందరి తరఫున పోరాటం చేస్తానని చెప్పి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
పిలుపుని అమలు చేయడం కోసం వివిధ రాజకీయ పక్షాలు, మిగిలినటువంటి ఏఐటీసీ కానీ, అట్లనే వ్యవసాయ కార్మిక సంఘం కానీ మద్దతు ప్రకటించడం, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సంఘాలు, సుమారు రెండు వందల యాభై ఐదు కార్మిక సంఘాలు, రైతు కూలీ సంఘాలు అన్నీ కూడా మద్దతు ప్రకటిస్తున్నాయి. ఉపాధ్యాయ అంటే ఉద్యోగ కార్మిక సంఘాలు కూడా పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటిస్తున్నాయి. ఎందుకు?